శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. మహాభారతం నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడి మధ్య జరిగిన ఉపోద్ఘాతంలో తెలుగులో భారతం రావడానికి కారకులైన రాజరాజ నరేంద్రుడు చేసే ఐదు పనుల గురించి నన్నయ్య గారు వివరణ చేస్తూ, ఇవి ఏను సతతంబు నాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. ఎవరైతే మహా రాజరాజ్ మహాభారతం తెలుగులో రావాలని ఆలోచన వచ్చిన రాజరాజ నరేంద్రుడు రోజు చేసే ఐదు పనుల గురించి వివరణ చేస్తున్నారు నన్నయ్య గారు. ఆయన రోజు ఆయన ఇవి ఏను సతతంబు నాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్, భూలోకంలో దేవతల వంటి నిత్యగ్నిహోత్రులైన బ్రాహ్మణులను రోజూ సేవిస్తూ ఉంటారు రాజరాజ నరేంద్రుడు. భారత శ్రవణాసక్తియు మహాభారతం రోజూ వింటూ ఉండేవారు. పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్, పార్వతీపతి అంటే పరమేశ్వరుణ్ణి ఉదయం సాయంత్రం పూజ చేస్తూ ఉండేవారు. నిరంతరము శివనామ స్మరణ చేస్తూ ఉండేవారు. ఎందుకంటే వాళ్ళు చాళుక్యులు, వాళ్ళు శైవ శైవులు అయినా వాళ్ళు విష్ణు ద్వేషులు కాదు. మహాభారతం రోజు వింటూ ఉండేవారు. పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు, రోజు దానం చేస్తూ ఉండేవారు, భూదానం. మహాత్ముల దగ్గర కూర్చొని భగవత్ కథలు వింటూ ఉండేవారు రాజరాజ నరేంద్రుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు కోరిక మీద నన్నయ్య గారు మహాభారతం తెలుగులో అనువదించే ముందు దేవతల్ని ప్రార్థించారు. హరిహరాజ గజాననార్క షడాశ మాతృ సరస్వతి గిరి సుతాదిక దేవతాతటికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభు ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. ఆయన తెలుగులో మహాభారతం రచించే ముందు హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాశ ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాధిగతి పార్వతీదేవిని, అన్ని కోట్ల మంది దేవతల్ని ఆయన ప్రార్థించారు. పద్య విద్యకు ఆయన గురువైన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించారు. మహాభారతాన్ని సంస్కృతంలో అనువదించిన వేదవ్యాసుడిని ఆయన ప్రార్థిస్తూ భారత భారతీ సుభగ బస్తి చయంబులు చేసి ఘోర సంసార వికార సంతమసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగుల్ ముని పూజిత భూరి యశో విరాజుతున్న అజ్ఞానాంధకారంలో ఉండే మానవులను కలియుగములను మోక్షం కటాక్షించే దానికి మహాభారతాన్ని మనకిచ్చిన ఆ పరాశర మహర్షి సత్యవతి కుమారుడు వేదవ్యాసుడిని సాక్షాత్ విష్ణు అంశ ఆయన్ని ప్రార్థిస్తూ మహాభారతాన్ని ఆయన తెలుగులో అనువదించే ముందు మహాభారతం యొక్క గొప్పతనం గురించి వివరణ చేశారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మదిగొని ఆడుచుండ వివిధ వేద తత్వ వేధి వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంభు. మహాభారతాన్ని మించిన ధర్మశాస్త్రం వేరొకటి లేదని ధర్మకోవిదులు కొనియాడారు. మహాభారతమే ఒక నీతి శాస్త్రమని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతాన్ని మించిన వేదాంతం వేరొకటి లేదని కొనియాడారు. మహాభారతం ఇతిహాసమని కొనియాడారు. మహాభారతం మించిన పురాణం వేరొకటి లేదని పౌరాణికులు కొనియాడారు. సాక్షాత్ సత్యవతీదేవి ఆ పరాశర మహర్షి యొక్క కుమారుడు వేదవ్యాసుడు విష్ణు అంశ ఆయన మహాభారతం అనే ఇతిహాసాన్ని మనకు అందించి కలియుగంలో మనల్ని ఎంతో రక్షించారు, ఎంతో మేలు చేశారు. అటువంటి వేదవ్యాసుడికి మన శిరస్సు వంచి మనసు వాచ కర్మణ ఆయనకి మనం నమస్కరించి నమస్కరించి ఆయన కృతజ్ఞత చెప్పుకోవాలి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.